Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి డిసెంబర్ 25, 2024 సంవత్సరం. ముందుగా మన క్రిస్టియన్ సోదర సోదరీమణులందరికీ క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు. ఇక ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ హెల్త్లో పనిచేసేటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి స్మార్ట్ ఫోన్ల ద్వారా అటెండెన్స్ అనేటువంటిది నమోదు చేయడం జరుగుతుందని చెప్పేసి దానికి సంబంధించినటువంటి ట్రయల్గా రన్ చేయడం జరిగింది. డిసెంబర్ 4వ తారీఖు నుంచి జనవరి 4వ తారీఖు వరకు ట్రయల్ బేసిస్ పైన దీన్ని రన్ చేసి జనవరి 5 నుంచి పూర్తి స్థాయిలో అమలు చేస్తామని చెప్పేసి వాళ్ళు తెలియజేయడం జరిగింది. అయితే ఈ ట్రయల్స్లోనే ఇది కొద్దిగా ఫెయిల్యూర్ అయినట్టు తెలియజేస్తున్నారు. ఎవరైతే డౌన్లోడ్ చేసుకుంటారో ఆ అప్లికేషన్స్ ఓపెన్ అవ్వట్లేదు, క్రాష్ అవుతున్నాయని చెప్పేసి వీళ్ళు కొన్ని సమస్యలు అయితే గుర్తించడం జరిగింది. సో వాటన్నిటిని సరిచేసిన తర్వాత మళ్ళీ దీన్ని అందుబాటులో తీసుకొస్తాం. సో ప్రస్తుతానికి అయితే కనుక స్మార్ట్ అటెండెన్స్ ఏదైతే ఉందో దాన్ని తాత్కాలికంగా రద్దు చేస్తున్నట్లు కువైట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ హెల్త్ వాళ్ళు తెలియజేశారు. కువైట్లో ఎవరైతే స్టేట్లెస్ పీపుల్స్ ఉంటారో అలాంటి వారి సమస్యలు త్వరలోనే ఒక కొలిక్కి వచ్చేటువంటి అవకాశాలు ఉండొచ్చు అని చెప్పేసి కువైట్కి సంబంధించిన మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్కి సంబంధించిన మంత్రి అయినటువంటి షేక్ ఫహద్ అల్ యూసఫ్ అల్ సాబా గారు తెలియజేశారు. సో త్వరలోనే క్యాబినెట్ దీనిపైన ఒక ఆమోదం అయితే తెలపనుంది. సో రానటువంటి కొద్ది నెలల్లోనే దీనికి ఒక ఫుల్ స్టాప్ పడేటువంటి అవకాశం ఉంటుంది. వారి యొక్క సమస్యలు మ్యాక్సిమం తీరడానికి అవకాశాలు ఉంటాయని చెప్పేసి అంటున్నారు. సో జనరల్గా స్టేట్లెస్ పీపుల్స్ అంటే మీకు అందరికీ తెలిసిందే కదా. సో ఎవరైతే కువైట్లో మనం బిదున్ వాళ్ళు అనేసి అంటుంటాం కదా, మ్యాక్సిమం అలాంటి వారికి సంబంధించినటువంటి సమస్యలు, సో వారు ఏదైతే సమస్యలపైన పోరాడుతున్నారో చాలా సంవత్సరాలుగా వాటికి కొద్దిగా పరిష్కారం వచ్చే దిశగా దానిపై నిర్ణయం తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి ఆయన తెలియజేశారు. కువైట్కి సంబంధించినటువంటి సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ వాళ్ళు తెలియజేసిన సమాచారం మేరకు ఈ మధ్య కాలంలో ట్రాఫిక్ ఫైన్లకు సంబంధించినటువంటి మెసేజ్లు అయితే కనుక చాలామందికి వస్తున్నాయి. అయితే ఆ మెసేజ్లో కొన్ని ఫేక్ మెసేజ్లు కూడా ఉంటున్నాయి. వాటిని తప్పనిసరిగా మీకు ఏదైనా అలాంటి మెసేజ్లు వస్తే గమనించుకోండి అని చెప్పేసి హెచ్చరిస్తున్నారు. ఎందుకంటే ట్రాఫిక్ ఫైన్లకు సంబంధించిన ఫైన్లు మనం కట్టడానికి కువైట్కి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్స్ ఏవైతే ఉంటాయో వాటి ద్వారా కానీ లేదంటే సాహిల్ అప్లికేషన్ ద్వారా మాత్రమే మనం పే చేసుకోవాల్సి ఉంటుంది. అంతే తప్ప ఎవరైనా మీకు లింకులు పంపిస్తే వాటి ద్వారా పే చేయకండి అని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే గవర్నమెంట్ ఎప్పుడు కానీ మీకు టెక్స్ట్ మెసేజ్లు, అది కూడా ఇంటర్నేషనల్ నెంబర్లతోటి టెక్స్ట్ మెసేజ్లు అయితే మీకు పెట్టదు. అలాగే మీకు కాల్స్ చేసి మీ ఐడి ప్రూఫ్లు ఇవన్నీ కూడా చూపించమని చెప్పేసి అడగరు. సో అలాంటివి ఉండదు. ఆ విధంగా ఎవరైనా చేస్తుంటే కనుక అవన్నీ కూడా మిమ్మల్ని ఎవరో మోసం చేయడానికి చేస్తున్న పని అని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి మీకు ఎవరైనా సరే వేరే నెంబర్ల నుంచి, బయట దేశాలకు సంబంధించిన నెంబర్ల నుంచి మీకు ఏదైనా మెసేజ్లు వస్తున్నట్లయితే టెక్స్ట్ మెసేజ్లు అలాంటి వాటితో కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఆ మెసేజ్ల ద్వారా ఆ లింకులు క్లిక్ చేసి మీరు అమౌంట్ అయితే కనుక పే చేయకండి. కేవలం సాహిల్ అప్లికేషన్ లేదంటే అఫీషియల్ వెబ్సైట్ ఏవైతే ఉంటాయో వాటి ద్వారా మాత్రమే పే చేయండి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే ప్రస్తుతానికి ఈ అరేబియన్ గల్ఫ్ కప్కి సంబంధించిన టోర్నమెంట్లు అయితే జరుగుతున్నాయి కదా, అయితే వీటిని చూడడానికి ఏవైతే టికెట్లు ఉంటాయో ఆ టికెట్లని మీరు ఎక్కడ పడితే అక్కడ కొనుక్కోకండి. దీనికంటూ సపరేట్గా ఉన్నటువంటి వెబ్సైట్స్ ఏవైతే ఉంటాయో వాటి పేరు వచ్చి మన హయాకుమ్ అనేసి అంటారు. సో హయాకుమ్ ద్వారా మీరు టికెట్లు అయితే కనుక బుక్ చేసుకోవచ్చు. లేదంటే ఆథరైజ్డ్ అవుట్లెట్స్ ఏవైతే ఉంటాయో, అంటే టికెట్లు అమ్మేటువంటి సెంటర్స్ ఏవైతే ఉంటాయో అక్కడికి వెళ్ళి తీసుకోండి. అంతే తప్ప మీరు వేరే డూప్లికేట్ వెబ్సైట్స్ నుంచి కనుక కొనుగోలు చేసినట్లయితే మీరు మోసపోవడానికి అవకాశాలు ఉంటాయి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో మీకు ఏదైనా సరే ఇలాంటి సమస్యలు కనుక వచ్చినట్లయితే, సో ఈ ట్రాఫిక్ ఫైన్లకు సంబంధించి ఇలాగ ఏదైనా సరే సైబర్ క్రైమ్కి సంబంధించిన సమస్యలు ఏదైనా వచ్చినట్లయితే మీరు వాటిని సాహిల్ అప్లికేషన్ ద్వారా కంప్లైంట్గా ఇవ్వచ్చు. సాహిల్ అప్లికేషన్ దీనికోసం ఒక సపరేట్ ఆప్షన్ అయితే ఉంది, అమాన్ అని చెప్పేసి. సో ఆ అమాన్ అనేటువంటి ఆప్షన్లోకి వెళ్ళి మనకున్నటువంటి సమస్యను అయితే వారికి తెలియజేయచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సుమారుగా ఒక 6 నెలల క్రితం ఒక వీడియోలో మనం చెప్పుకోవడం జరిగింది, కువైట్లో భారీగా గంజాయిని ఇంట్లోనే పండిస్తుండగా కువైట్కి సంబంధించిన భద్రతాధికారులు వారిని అదుపులో తీసుకున్నారని చెప్పేసి. అందులో ఒక వ్యక్తి వచ్చి కువైట్కి సంబంధించినటువంటి పాలక కుటుంబానికి సంబంధించిన వ్యక్తి కాగా, ఇంకొక వ్యక్తి అతనికి సహకరించినటువంటి ఒక ఏషియన్ దేశానికి సంబంధించిన వ్యక్తి. సో వాళ్ళిద్దరిని అప్పుడు అదుపులో తీసుకోవడం జరిగింది. వారి దగ్గర నుంచి సుమారుగా 25 కేజీల మొక్కల్ని డైరెక్ట్గా పండిస్తున్న వారి ఇంటి ఆవరణలోనే వాటిని గుర్తించారు. అలాగే అమ్మడానికి సిద్ధంగా ఉన్నటువంటి సుమారుగా ఒక 5000 కేజీలు గంజాయిని కూడా వాళ్ళు అప్పుడు స్వాధీనం చేసుకోవడం జరిగింది. సో అది ఎంత భారీ స్థాయి ఒకసారి ఊహించండి. సో వారిపైన పూర్తిగా విచారణ జరిపిన తర్వాత ప్రస్తుతానికి న్యాయస్థానం ఏం చేసిందంటే వాళ్ళకి యావజ్జీవ కారాగార జైలు శిక్ష అయితే విధించింది. అంటే జీవిత ఖైదు, ఇంకా వాళ్ళ జీవితాంతం వాళ్ళు ఇంకా జైల్లో ఉండాల్సింది. సో అలాంటి శిక్షణ అయితే వారికి విధించింది. ఆన్లైన్ ద్వారా వ్యభిచారానికి ప్రేరేపిస్తున్నటువంటి ఒక మహిళకి కువైట్కి సంబంధించిన న్యాయస్థానం 3 సంవత్సరముల జైలు శిక్ష మరియు 3000 దినార్లు జరిమానా విధించింది. ఈవిడ ఏం చేస్తుంటే స్నాప్చాట్ ద్వారా అశ్లీలమైనటువంటి చిత్రాలు మరియు మెసేజ్ని పంపించడం జరుగుతుంది. వాటి ద్వారా వారిని ప్రేరేపించడం జరుగుతూ ఉంటుంది. సో ఇలాంటి కొన్ని కంప్లైంట్స్ రావడంతో ఆవిడ అదుపులో తీసుకుని పూర్తి విచారణ జరిపిన తర్వాత న్యాయస్థానం ఈ తీర్పుని విడుదల చేసింది. కువైట్లో ప్రస్తుతానికి జరుగుతున్నటువంటి 26వ అరేబియన్ గల్ఫ్ కప్కు సంబంధించిన టోర్నమెంట్స్ ఏవైతున్నాయో ఈ టోర్నమెంట్లో ఇవాళ జరిగినటువంటి మ్యాచ్లో యెమెన్పై సౌదీ అరేబియా ఒక గోలు తేడాతోటి విజయం సాధించింది. సౌదీ అరేబియా 3 గోల్స్ చేయంగా యెమెన్ 2 గోల్స్ మాత్రమే చేసింది. కజకిస్తాన్లో ఇవాళ ఘోర విమాన ప్రమాదం జరిగింది. అజర్బైజాన్ నుంచి రష్యాకి ప్రయాణికులతోటి ఒక విమానం ఒకటి బయలుదేరింది. ఆ విమానంలో 62 మంది ప్యాసింజర్స్, 5 క్రూ మెంబర్స్ ఉన్నారు. అంటే అందులో పనిచేసేటువంటి ఉంటారు కదా వాళ్ళు, పైలట్స్తో సహా అక్కడ పనిచేసేటువంటి వాళ్ళు మొత్తం కలిపి ఒక 5 ప్యాసింజర్లు ఒక 62 మంది, మొత్తం 67 మంది ఉన్నారు. అయితే రష్యాకి వెళ్ళకముందే పొగమంచు కారణంగా దాన్ని కజకిస్తాన్ వైపు మళ్లించడం జరిగింది ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేయడం కోసం. అయితే ఇక్కడ వాళ్ళ పాలిట పక్షులు శాపంగా మారాయి. ఒక పక్షి గుంపు ఏం చేసిందంటే ఈ విమానాన్ని ఢీకొనడం జరిగింది. దాంతో ఆ విమానంలో సాంకేతిక లోపం అయితే తలెత్తింది. సో వాళ్ళు అక్కడే కొద్దిసేపు చక్కర్లు అయితే కొట్టారు. దాని తర్వాత ల్యాండ్ చేయడానికి ప్రయత్నం చేశారు, కానీ అది క్రాష్ ల్యాండ్ అయింది. క్రాష్ ల్యాండ్ అనేది కూడా ఓపెన్ ప్లేస్లో ఒక మైదానంలో దింపేశారు. ఆ క్రాష్ ల్యాండ్ అయినటువంటి సమయంలో భారీగా మంటలు కూడా చెలరేగాయి. అయితే ఇందులో ఒక 32 మంది మాత్రం ప్రాణాలతో బయటపడ్డారు. మిగతా వాళ్ళందరూ ప్రాణాలు కోల్పోయినట్లు తెలియజేస్తున్నారు.
సూర్యుడిపైన అధ్యయనం చేయడం కోసం నాసా వాళ్ళు 2018లో పార్కర్ సోలార్ ప్రోబ్ అని చెప్పేసి ఒకదాన్ని ప్రవేశపెట్టారు కదా, అంటే స్పేస్ క్రాఫ్ట్ని ప్రవేశపెట్టడం జరిగింది. అయితే అది అప్పటి నుంచి ఇప్పటి వరకు కంటిన్యూగా జర్నీ అయితే కనుక సూర్యుడి వైపు ప్రయాణం చేస్తూ ఉంది. అయితే ప్రస్తుతానికి అది ఒక రికార్డ్ అయితే కనుక సృష్టించింది. సూర్యుడికి 6.1 మిలియన్ల కిలోమీటర్ల దూరానికి అయితే కనుక ప్రస్తుతానికి చేరుకుంది. ఇది చాలా రికార్డ్, ఇంతవరకు ఏది కానీ ఇంత దూరం అయితే కనుక జర్నీ చేయలేదని చెప్పేసి అంటున్నారు. అలాగే అది గంటకి ఎన్ని కిలోమీటర్ల వేగంతో జర్నీ చేస్తుందో ఒకసారి మీరు ఊహించగలరా? 6,90,000 కిలోమీటర్ల వేగంతో అది జర్నీ చేస్తుంది. పర్ అవర్కి 6,90,000 కిలోమీటర్లు అంతటి స్పీడ్తో అయితే జర్నీ చేస్తుంది. సో అందులో టెంపరేచర్ ఎంత ఉందో తెలుసిన ప్రస్తుతానికి దానికి తగులుతున్నటువంటి టెంపరేచర్ 930 డిగ్రీల సెంటీగ్రేడ్. అంటే మామూలుగా 1000 డిగ్రీలు అయితే కనుక ఎలాంటి లోహమైనా సరే మ్యాక్సిమం కరిగిపోవడానికి అవకాశాలు ఉంటాయి. కానీ ఇది 930 డిగ్రీల సెంటీగ్రేడ్ కూడా తట్టుకొని ప్రస్తుతానికి అయితే కనుక ఉంది. సో దానిపైన ఉన్నటువంటి ఆ షీల్డ్ ఏదైతే ఉందో, కవచం ఏదైతే ఉందో అది ఆ టెంపరేచర్ని తట్టుకుంటూ ఉంది. సో బయట 930 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉన్నా దాని లోపల ఉన్నటువంటి మిగతా పార్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటికి ఉన్నటువంటి టెంపరేచర్ ఎంతో తెలిసిన రూమ్ టెంపరేచర్ అని చెప్పేసి అంటున్నారు. అంటే జనరల్గా మన రూమ్లో ఏదైతే టెంపరేచర్ ఉంటుందో ఆ టెంపరేచర్ మెయింటైన్ అవుతుంది. ఎందుకంటే బయట ఉన్నటువంటి కవచం ఆ హీట్ని లోపలికి వెళ్ళనీయకుండా ఆపుతుంది. సో ఆ కారణం చేతనే ఇది అంత స్పీడ్తో 6,90,000 కిలోమీటర్ల స్పీడ్తో వెళ్తున్నా, సూర్యుడికి చాలా దగ్గరగా వెళ్తున్నా ఇంకా అది ప్రస్తుతానికి సేఫ్గా ఉంది. సో దీని యొక్క టైం అయితే కనుక మొత్తం 7 సంవత్సరాలు, 7 సంవత్సరాల పాటు అది జర్నీ అయితే కనుక చేయనుంది. దీని ద్వారా సూర్యుడికి సంబంధించినటువంటి కొన్ని కొత్త విషయాలు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి అంటున్నారు. అంటే సూర్యుడిపైన అధ్యయనం చేయడానికి పంపిస్తున్నారు కాబట్టి అక్కడ పరిస్థితులు ఏమిటి అనేటువంటిది కొత్త విషయాలన్నీ కూడా దీని ద్వారా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి ఆర్దియా ప్రాంతం నుంచి మెసేజ్ పెట్టారు. ఒక kuwait వాళ్ళలో పనిచేయడానికి ఒక వర్కర్ కావాలని చెప్తున్నారు. అంటే ఒక ఆడ మనిషి కావాలని చెప్పేసి అంటున్నారు. మంచి జీతం అయితే తనకి ఇస్తారంట. సో మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లే వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తున్నాను. నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 275 రూపాయల 71 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతేలటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 24 దినార్లుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 26 దినార్ల 170 పిలుసుగా ఉంది. ఫ్రెండ్స్, ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు ప్రస్తుతానికి క్రిస్మస్ మరియు న్యూ ఇయర్ పండుగ సందర్భంగా మంచి ఆఫర్లు అయితే ప్రకటించినారని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. రానున్నటువంటి శుక్రవారం వరకు వెండి వస్తువులపైన 30% అయితే కనుక డైరెక్ట్గా డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. అదే బంగారం వస్తువులపైన అయితే కనుక మేకింగ్ ఛార్జెస్లో 20% వరకు డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. సో మీరు అక్కడికి వెళ్ళి మన ఛానల్ పేరు కనుక చెప్పినట్లయితే స్పెషల్ డిస్కౌంట్ కూడా ఉంటుంది. సో మీరు ఎవరైనా సరే బంగారం కొనాలనుకున్నా లేదంటే వెండి కొనాలనుకున్నా సరే మాలియాలో ఉన్న సూకల్ వతేలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వెళ్ళి మన ఛానల్ పేరు చెప్పండి, మీకు మంచి డిస్కౌంట్ అయితే కనుక లభిస్తుంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.
హాయ్ అండి, నేను మీ Saddam Hussain. So please do subscribe Srinadha Reddy Mittapalli YouTube channel.